సావధాన్. ఇట్లా పరిచయం చేసుకుంటాము. మరేమో Kalwakurthy లో ఒక హాస్పిటల్ ఉంది. హాస్పిటల్ రన్ చేస్తూనే విద్యార్థులు ఉన్నారు. నల్లమల ప్రాంతంలో నుంచి వివిధ ప్రాంతాల నుంచి వచ్చి అచ్చంపేటలో చదువుకుంటున్నారు. అట్లాంటి వాళ్ళకు మనము సహకరిస్తే బాగుంటుందనేసి ఈరోజు మనకు బ్యాగులు ఇవ్వడానికి వారు ఇక్కడికి వచ్చారు. తర్వాత సందీప్ గారు, వారి ఈ మానవత ఫౌండేషన్ పని చూస్తుంటారు. మనందరూ పరిచయమే కదా. శ్రీ గట్టు అశోక్ రెడ్డి గారు వనవాసి కళ్యాణ పరిషత్ జిల్లా ఉపాధ్యక్షుల బాధ్యత ఉంది. అట్లనే గత 40 సంవత్సరాల నుంచి కూడా రాష్ట్రీయ స్వయం సేవక సంఘ పని, ఆ తర్వాత వనవాసుల వికాసం కోసమని, ముఖ్యంగా చెంచులు ఈ ప్రాంతంలో బాగా వెనుకబడి ఉన్నారు, వాళ్ళ యొక్క వికాసం చెందాలి, అందుకోసమని వారు 40 ఏళ్ల నుంచి కూడా ఈ సంస్థని అంటిపెట్టుకొని అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. అదే కార్యక్రమంలో ఇప్పుడు ఈ జిల్లాకి ఉపాధ్యక్షుల బాధ్యత వారు నిర్వహిస్తున్నారు. ఇప్పుడు ఈ కాలాంశము ప్రారంభమవుతుంది, వారు డాక్టర్ గారు తీసుకుంటారు. సో మిగతా మన మానవతా ఫౌండేషన్ నుంచి కూడా అన్నయ్య వాళ్ళు వచ్చారు, వాళ్ళందరి పరిచయం కూడా నాకు తెలుసు, పరిచయం చేసుకుందాం వాళ్ళని కూడా. నేను అందరికి పరిచయమే కదా. సాగర్ కుమార్ ఈ జిల్లా ఉంటారు.
ఓకే. 15.
ఈ 15 ఏ ఏ మండలాలు ఉన్నాయి అనేది మార్కింగ్ చేశాము.
ఓకే.
ఆ తర్వాత ఆరోగ్య రక్ష, ఇప్పుడు మనం కుట్టి ఏదైతే చూసామో దానికి అవి ఎక్కడెక్కడ నడుస్తున్నాయని, అది క్రీడా కేంద్రాలు ఎక్కడెక్కడ నడుస్తున్నాయి, స్పోర్ట్స్ సెంటర్స్, హ్యామ్లెట్స్లో భజన కేంద్రాన్ని నిర్వహణ చేస్తుంటాం. వాళ్ళు ధార్మికంగా మంచి స్థితిలో ఉండడం కోసం అనేసి, ధార్మికంగా వాళ్ళు చాలా ఉత్కృష్టమైన పరిస్థితిలో ఉన్నారు, చాలా గొప్ప స్థితిలో ఉన్నారు. అయినప్పటికీ మళ్ళీ జాగృతం అవ్వడం కోసం అనేసి మనం ఈ కేంద్రాన్ని నడుపుతుంటాము. విద్యార్థి నిలయం ఒకటి ఉంది కాబట్టి అచ్చంపేట కేంద్రంలో ఒకటి ఉందండి. అది అచ్చంపేట మండలంలో ఉంది.
ఇక్కడ
తర్వాత మెడికల్ వ్యాన్ ఇక్కడ కేంద్రంగా ఉంటూ మొత్తం పనిచేస్తూ ఉంటుంది.
ఓకే.
ఇదేమన్నా లోకకళ అండి. లోకకళ, లోకకళ అంటే వాళ్ళు గిరిజనులకు ప్రత్యేకంగా నృత్యం ఉంటుంది.
గిరిజన నృత్యం.
ఓకే.
ఆ నృత్యాలు, పండుగప్పుడు ఉత్సవాలు, పాటలు అవన్నీ మర్చిపోకుండా ఉండడం కోసం అనేసి మన లోకకళ అనే ఒక విభాగం పనిచేస్తుంటుంది. అదే దానికి సంబంధించింది ఆ ప్లేసెస్లో ఉంది.
ఈ అమ్రాబాద్ ప్లేస్లో అదే.
అదేమో డిస్ట్రిక్ట్ హెడ్.
నెక్స్ట్ ఇప్పుడు ఉడుమిల్లలు వాళ్ళు ఉంటారు దేవాలయం.
కుటుంబాలలో కూడా చాలా మంది చెంచులు ఉంటారు, సుమారు 50 కుటుంబాలు అనుకోండి.
ఇంకా అట్లాంటి పరిస్థితులు ఉన్నాయంటారా?
ఇంకా
దేవాలయం ఉన్నా
అంటే
పోరనే కాదు కానీ
అంటే వెళ్ళడానికి ఇబ్బంది
అంటే భగవాన్ మన దగ్గర ఉన్నాడు, మనం తప్పక వాళ్ళు చూడాలి అనేది ఒక భావన అయితే వస్తుంది.
వస్తుంది. ఓకే,
సో ఇందాక సాగర్ సార్ గారు చెప్పినట్టు మేము Kalwakurthy నుంచి వచ్చాము, మానవతా ఫౌండేషన్ నుంచి. సో మీ అందరు కూడా ఎక్కడెక్కడి నుంచి వచ్చారు చెప్పండి, ర్యాండమ్గా చెప్పండి.
ఏ ఊరు?
మీ పేరు చెప్తున్నారా?
కూర్చోండి.
ఏ ఊరు, ఏ క్లాస్ చెప్పు.
నా పేరు సాగర్. మా గ్రామం దుర్గ.
ఎప్పుడు వచ్చారు ఇక్కడికి? ఎప్పటి నుంచి ఉన్నావు?
అవకాశం
అమరావతి ఆరో తరగతి వస్తున్నా సార్.
ఏ ఊరు?
సార్, మా గ్రామం పేరు అమరపల్లి, 7th class.
కూర్చో.
గట్టిగా చెప్పండి.
దాసరి అర్జున్, గ్రామం జంగంరెడ్డిపల్లి, 5th class.
Very good.
గ్రామం కుందల, మండలం బెల్లంపల్లి,
సౌదీష్.
నా పేరు శివ.
మీ పేరు ఒకటి చెప్పండి, మీ పేరు ఒకటి.
పేరు చెప్పు నాన్న, పేరు చెప్పు.
గట్టిగా క్లాప్స్ కొడదామా ఫస్ట్? కల్వకుర్తికి వెళ్ళి ఇక్కడ వరకు ఎందుకు వచ్చామంటే మీ సార్ వాళ్ళు చేసే వర్క్ గురించి కూడా మాకు మొత్తం తెలుసు అనమాట. మీ సార్ వాళ్ళు మాకు బాగా అటాచ్డ్. సో మేము చేసే పని పర్ఫెక్ట్ నీడీ ఉన్న వాళ్ళకి ఇవ్వాలి, పర్ఫెక్ట్ నీడీ ఉన్న దగ్గర మేము వర్క్ చేయాలని చెప్పేసి కల్వకుర్తికి వెళ్ళి ఇంత దూరం రావడం జరిగింది. మేము ఇవాళ మీ అందరికీ స్కూల్ బ్యాగ్స్ తీసుకురావడం జరిగింది. School bags, water bottles. School bags ఎందుకు ఇస్తున్నామంటే మేము ఎవరైనా ఎక్కడైనా వెళ్తే ఒక మంచి డ్రెస్ వేసుకొని పోతే అక్కడ వెళ్ళే ప్రోగ్రామ్కి ఎంత కాన్ఫిడెంట్ ఉంటుందో, ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయినప్పుడు ఒక కొత్త బ్యాగ్ ఉంటే వాళ్ళకి అంత కాన్ఫిడెంట్ అనేది ఆటోమేటిక్గా రావాలనేది మెయిన్ కాన్సెప్ట్ తోటి మేము స్కూల్ బ్యాగ్స్ మీకు ఇస్తున్నాము. మేము ఇచ్చే బ్యాగ్స్ అన్ని కూడా మంచి క్వాలిటీ బ్యాగ్స్ ఉన్నాయి. అవన్నీ అట్లీస్ట్ మీరు ఇక్కడే ఉంటారు కాబట్టి 3 సంవత్సరాలు వాడుకునేటట్టు ప్లాన్ చేసుకోవాలి మీరు, ఓకేనా? మేడం అంతా ఖర్చు పెట్టుకుని అంత దూరంకి వెళ్ళి టైం అంతా వదిలిపెట్టించి మీకోసం ఇచ్చినందుకు మేము ఇచ్చే బ్యాగ్స్ కావచ్చు, వాటర్ బాటిల్స్ కావచ్చు, మీ అందరూ కూడా జాగ్రత్తగా ఒక 3 సంవత్సరాలు వాడుకుంటే మళ్ళీ 3 సంవత్సరాల తర్వాత మేము మళ్ళీ వస్తాం. మళ్ళీ వచ్చి అప్పుడు ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తాం. సో మేము ఇచ్చేదాన్ని మీరు పర్ఫెక్ట్గా యూజ్ చేసుకున్నప్పుడే మాకు బెస్ట్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. యూజ్ చేస్తారు కదా అందరూ? ఓకే. ఇప్పుడు నెక్స్ట్ మిమ్మల్ని ఉద్దేశించి మానవతా ఫౌండేషన్ ఫౌండర్ రమ్య మేడం గారు ఒక 5 మినిట్స్ మాట్లాడతారు.
అటువంటి అశోక్ రెడ్డి గారికి మరి సాగర్ గారికి ధన్యవాదాలు. మిమ్మల్ని అందరినీ ఇక్కడ చూడడం ఎంతో హ్యాపీగా ఉంది. ఓకే, ముఖ్యంగా ఈరోజు మేము బ్యాగ్స్ ఇవ్వడానికని కాదు, మిమ్మల్ని అందరినీ చూడ్డానికే వచ్చాం. ఫస్ట్ మనం ఎవరింటికన్నా పోతే ఊరికే పోతామా? పోం కదా, ఏదైనా ఒకటి తీసుకుపోతాం కదా. సో అట్లా మీకు ఇవ్వాలని బ్యాగులు తెచ్చినాం అన్నట్టు, అంతే కదా. మేడం వాళ్ళు వచ్చిపోయినరు అంటే మమ్మల్ని చూడ్డానికి వచ్చిపోయినరు, ఊరికే పోలేదు. కాబట్టి ఒక బ్యాగు ఒక వాటర్ బాటిల్ మీకు ఇవ్వడానికని వచ్చాం, ఓకేనా? సో మీరందరూ కూడా ఇక్కడ దేనికోసం వచ్చారు? మీ ఇల్లు అన్నీ వదిలేసి వచ్చారు కదా, దేనికోసం వచ్చారు? మరి ఎంతమంది చదువుకుంటున్నారు మంచిగా? చేత అందరు బాగా చదువుతున్నారా? ఓకే, దించండి. ఇంకా కూడా ఎంక్వైరీ చేస్తా. మన వనవాసి పిల్లలు ఎవరైతే ఉన్నారో అందరు కూడా క్లాస్లో ఏ ర్యాంకులు ఉండాలి? ఫస్ట్ ర్యాంకులు ఉండాలి. ఉండాలంటే మీరు ఏం చేయాలి? మంచిగా చదువుకోవాలంటే ఏం కావాలి? ఫస్ట్ మంచిగా తినాలి కూడా. సో కొంతమంది ఇంకా హెల్తీగా లేరు. సో సార్ వాళ్ళు మీకు మంచిగా ఫుడ్ ప్రొవైడ్ చేస్తున్నారు కదా, చేస్తున్నారు కాబట్టి మంచిగా తిని, ఓకే, ఫస్ట్ ఆరోగ్యంగా ఉండి మళ్ళీ మంచిగా చదువుకొని మీరందరూ కూడా క్లాస్లో ఫస్ట్ ర్యాంక్లో ఉండాలి. ఎందుకంటే సార్ వాళ్ళు మీకోసం ఎంత కష్టపడుతున్నారో తెలుసు కదా. సాగర్ సార్ కంప్లీట్ ఇక్కడే ఉంటున్నాడు కదా మీకోసం. ఓకేనా? మీకు చాలా మందికి ఈ ఫెసిలిటీస్ కూడా లేవు, మీకు తెలుసు. ఊర్లలో పోయి చూస్తే ఎట్లా ఉంటుంది. ఎప్పుడైనా వెళ్తారా ఇంటికి? ఎప్పుడైనా వెళ్తున్నారా? వెళ్తారు కదా. వెళ్ళినప్పుడు అక్కడ ఎట్లుంది ఇక్కడ ఎట్లుందో మీకు తెలుస్తుంది కదా తేడా. ఇక్కడ మంచిగా మీకు బట్టలు ఇస్తున్నారు, ఫుడ్ పెడుతున్నారు, మళ్ళీ స్కూల్కి పంపిస్తున్నారు, మీరు చదువుకుంటున్నారా లేదా అనేది చూసుకుంటున్నారు. ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు అంటే మీ తల్లిదండ్రులు ఇవన్నీ మీకు చేయలేక వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళ కష్టాలు వాళ్ళకు ఉన్నాయని చెప్పి మిమ్మల్ని అందరినీ ఇక్కడ తీసుకొచ్చి చదివిస్తున్నారు. సో వాళ్ళ కష్టానికి మీరు ప్రతిఫలంగా ఏమి ఇవ్వాలి? ర్యాంక్స్ ఇవ్వాలి. మంచిగా చదువుకొని మీరు గొప్ప స్థాయిలో ఉంటే సార్ వాళ్ళు కూడా అరే మేము ఇంత కష్టపడ్డ పిల్లలు మంచి స్థాయిలో ఉన్నారు అన్నదాన్ని, ఆ తృప్తిని మీరు వాళ్ళకు ఇవ్వాలి. సో మీరందరూ చేయాల్సిందల్లా ఒకటే, పొద్దున్నే లేచి మీ మంచిగా వ్యాయామం చేసుకొని అన్ని కార్యక్రమాలు అన్ని వరుసగా ఉంటాయి కదా మీకు, ఫుడ్ కూడా మంచిగా తీసుకోవాలి. వాళ్ళు ఎలా చెప్తే అలా మీరు వినాలి, ఓకేనా? మీరు చేయాల్సిందంతా ఒకటే, నేను ఇట్లెందుకు చేయాలి, నేను అట్లెందుకు చేయాలి అనేది కాదు. మీకు తెలియని అన్నీ కూడా వాళ్ళు చెప్తా ఉంటారు సార్ వాళ్ళు. సో మీరు చేయాల్సిందల్లా ఏంటి అంటే వాళ్ళు ఎలా చెప్తే అలా క్రమశిక్షణగా నడుచుకొని, అన్నింటికన్నా ఇంపార్టెంట్ చదువు కన్నా ఇంపార్టెంట్ డిసిప్లిన్. డిసిప్లిన్ అంటే క్రమశిక్షణ, ఓకేనా? అంటే నేను ఇట్లే ఎందుకు చేయాలి, నేను అట్లా ఎందుకు చేయొద్దు అనేది కాకుండా ప్రతిదానికి ఒక పద్ధతులు ఉంటాయి. పొద్దున్న లేవగానే స్నానం చేయడం, బ్రష్ చేసుకోవడం, తర్వాత స్నానం చేయడం, ఉతికిన బట్టలు వేసుకోవడం, ఇట్లాంటివన్నీ కూడా టైంకి స్కూల్కి పోవడం, వాళ్ళు ఎప్పుడైతే మీకు ఉదయం అల్పాహారం ఎప్పుడు ఇస్తే అప్పుడు తినడము, పెట్టిన దాన్ని కరెక్ట్గా మొత్తం యూజ్ చేసుకోవడము, టైంకి స్కూల్కి పోవడము, స్కూల్ నుంచి రాగానే మళ్ళీ మీ బుక్స్ మీరు తీసుకొని ఈరోజు ఏం హోంవర్క్ ఉంది ఏముంది అని చూసుకొని ప్రాపర్గా చదువుకొని మళ్ళీ నెక్స్ట్ డే స్కూల్లో వెళ్ళి టీచర్ చెప్తా ఉంటే దానికి ఆన్సర్ చేయడం, ఇదంతా కూడా క్రమశిక్షణగా మీరు నేర్చుకొని గొప్ప వాళ్ళు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా? సో మీ హెల్త్ కూడా ఇంపార్టెంట్. ఇగో మెడికల్ కిట్ తెచ్చామని చూపిస్తున్నారు. మీకు ఇక్కడ ఎవరికీ లేని ఫెసిలిటీస్ మీకున్నాయి. ఓకే, మంచి ఫుడ్ ఇస్తున్నారు, మంచిగా తీసుకోండి, ఫుడ్ మంచిగా తినండి, ఆరోగ్యంగా ఉండండి, మంచి క్రమశిక్షణగా ఉండి మంచిగా చదువుకోవాలి అని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మీరు గనక సార్ వాళ్ళు చెప్పినట్టుగా ఉండి క్రమశిక్షణతో ఉంటే మీకు ఇట్లాంటి బ్యాగులు కాదు, ఇంకేదైనా మీ అవసరాలు ఉన్నా కూడా మేముండి తప్పకుండా చూసుకుంటాం. ఓకే, సో మీరు అందరు ఇప్పుడు ఎవరు ఏమవుదాం అనుకుంటున్నారో నాకు చెప్పాలి. లక్ష్మణ్ ఉన్నాడు ఈడ. లక్ష్మణ్ ఎవరు? నువ్వే కదా లక్ష్మణ్, నువ్వేనా? ఏమవుతావు లక్ష్మణ్ నువ్వు పెద్దగానే ఇంకా చెప్పు.
లేదు.
లేవు, గట్టిగా చెప్పాలి, గట్టిగా చెప్పాలి.
ఏమైంది?
డాక్టర్ అయిదాం అనుకుంటున్నా. గుడ్. ఓకేనా? సో డాక్టర్ అవ్వాలంటే ఏం చేయాలి? చదువుకోవాలి, బాగా కష్టపడాలి. ఓకేనా? IAS. Good. చూసినావా, అందరం గొప్ప గొప్ప ఆశలతో ఉన్నాం. ఓకేనా? నేను కూడా గవర్నమెంట్ స్కూళ్ళలోనే అంటే ఏంటో కూడా తెలియదు, అంటే అట్లాంటి స్టేజ్లో ఉన్నాం. మేము కూడా గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకునే ఈ స్థాయిలో ఉన్నాం ఇప్పుడు. సో మాకన్నా మీరు చాలా బెటర్గా ఉన్నారు. మంచి స్కూలు, మంచి ఫుడ్ పెడుతున్నారు. మీరు చేయాల్సిందల్లా ఏంటి అంటే మీకు ఏదైతే సార్ వాళ్ళు ఇస్తున్నారో దాన్ని సద్వినియోగం పోలీస్, పోలీస్ వాళ్ళే ఎక్కువ ఉన్నారు కదా.
అఖిల్, నువ్వేమైతావు?
IAS, good. మంచి గోల్స్, పెద్ద పెద్ద గోల్స్ పెట్టుకొని ఫస్ట్ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, సరే మనకు పెద్ద గోల్ ఉంది, ఇప్పుడు ఐఏఎస్ అన్నారు, పోలీస్ అన్నారు, డాక్టర్ అన్నారు, కొంతమంది టీచర్ కావాలని ఉంటారు. ఎవరికి లేదా టీచర్ కావాలని? మీకు ఇంకేమన్నా అవసరాలున్నా సాగర్ అని చెప్పండి, ఓకేనా? అన్న మాకు చెప్తా ఉంటాడు, ఓకేనా? ఏమైనా మెటీరియల్స్ కానీ స్టడీ మెటీరియల్స్ కానీ ఇట్లాంటివి ఏమైనా అవసరం మాకు.
బ్రేక్ఫాస్ట్ చేశారు కదా?
గట్టిగా చెప్పాలి. Good morning.
Morning. ఇది అంటే బ్రేక్ఫాస్ట్ పవర్ ఇప్పుడు కనిపిస్తుంది లోపల. సో ముందుగా ఇంకా ఈ కార్యక్రమానికి ఇన్వైట్ చేసిన వనవాసి కళ్యాణ్ పరిషత్ అశోక్ గారికి, సాగర్ గారికి మేము స్పెషల్ thanks చెప్తున్నాం, ఎందుకంటే మిమ్మల్ని కలిసే అవకాశం మాకు ఇచ్చినందుకు. సో మానవతా ఫౌండేషన్ గురించి రెండు విషయాలు చెప్తాను మీ గురించి, అంటే మన గురించి. సో మానవతా ఫౌండేషన్ ఏర్పడింది రెండు అంశాల మీద, విద్య, వైద్యం. సో పేద విద్యార్థులకు విద్య, మహిళలకు మహిళా సమస్యల పైన వాళ్ళకి కావాల్సిన వైద్యం గురించి. సో ఇవి ఆ బ్యాగ్ కార్యక్రమం కూడా దాని రెండో అంశ సంబంధం గురించి. సో ఎందుకనంటే ఒకటి బ్యాగ్, అదేదో బ్యాగ్ ఇప్పుడు సందీపన్న చెప్పినట్టు ఒక నీట్గా డ్రెస్ వేసుకెళ్తే ఇంప్రెషన్ ఎలా ఉంటుందో అలా నీట్గా ఒక బ్యాగ్ వేసుకెళ్తే మన స్కూల్లో మన కాన్ఫిడెన్స్ ఎలా ఉంటుంది. సో ఆ కాన్ఫిడెన్స్ బిల్డ్ చేసుకుంటేనే మనం చదవగలుగుతాం. సో మంచి మార్కులు వస్తాయి, రైట్? సో బాటిల్ ఎందుకు ఇస్తున్నాం? ఎందుకంటే డౌట్ వచ్చిందా బాటిల్ ఎందుకు ఇస్తున్నారు? నీళ్ళు తాగడానికి ఇస్తున్నాం కదా.
వాటర్ బాటిల్ ఎందుకు ఇస్తున్నారు?
నీళ్ళు తాగాలంటే ప్లాస్టిక్ బాటిల్ కూడా ఇవ్వచ్చు, కానీ మేము ఇచ్చేది ఏంటంటే స్టీల్ బాటిల్. స్టీల్ బాటిల్లో మేము చెప్పేది ఏంటంటే దాంట్లో ఒక వైద్యపరంగా చూస్తే స్టీల్ బాటిల్లో తాగడం వల్ల చాలా రకాలమైన రోగాలు మనం అవాయిడ్ చేయొచ్చు. ప్లాస్టిక్ బాటిల్ తాగడం వల్ల మీకు తెలుసా కారణాలు ఏమవుతాయో, సమస్యలు ఏమొస్తాయి ప్లాస్టిక్ బాటిల్ తాగితే? రెండు సమస్యలు చెప్పండి. ప్లాస్టిక్ బాటిల్లో వాటర్ తాగితే నెక్స్ట్ మోషన్స్ అవుతాయి, రైట్? సో ప్లాస్టిక్ బాటిల్లో మీరు హాట్ వాటర్ పోసుకొని తాగొచ్చా? తాగొద్దు. దానివల్ల ఏమవుతుంది, మనం హాట్ వాటర్ తాగలేకపోతాం, రైట్? జ్వరం వచ్చినప్పుడు మనం హాట్ వాటర్ తాగాలంటే బాటిల్స్ ఉండవు కాబట్టి స్టీల్ బాటిల్ ఉండవు, కానీ ప్లాస్టిక్ బాటిల్ తాగుతాం. ప్లాస్టిక్ బాటిల్ తాగడం వల్ల దాంట్లో ఉన్న కెమికల్స్ వాటర్తో సింక్ అయిపోయి మన బాడీలోకి వెళ్ళి మీరు చెప్పినట్టు కడుపు నొప్పి, వాంతులు అండ్ మోషన్స్ ఇలాంటివి జరుగుతాయి, right?
Memory loss, main memory loss వస్తుంది పిల్లలకి.
Memory losses. So ఈ ప్లాస్టిక్ లోపలికి వెళ్తే,
చదువుకున్నది గుర్తుండదు. ప్లాస్టిక్ బాటిల్లో నీళ్లు తాగితే దాంట్లో కెమికల్స్ ఉంటాయి, అవి మన శరీరంలోకి పోయి మన మెదడు పనితీరుని తగ్గిస్తాయి.
రైట్.
తగ్గడం వల్ల ఏమవుతుంది, ఫుల్ చదువుకొని ఎగ్జామ్ కొత్తవాడికి పోతే గుర్తురాదు, అంతే కదా.
సో నైట్ మొత్తం కష్టపడి చదువుకుంటాం, ఎగ్జామ్ పోయేసరికి అన్ని మర్చిపోతాం. ఎందుకు ఈ కారణాలైన ఎందుకు వస్తున్నాయి సమస్యలు అనేది ప్లాస్టిక్ బాటిల్. సో అదొక్కటే కాదు, ప్లాస్టిక్ అనేది కడుపులోకి వెళ్ళిన తర్వాత చాలా రకాల క్యాన్సర్స్కి కారణమవుతుంది. సో ఆ పెద్ద విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ చిన్న ప్రయత్నం అది. సో ఇవన్నీ అవాయిడ్ చేయాలంటే ఒక స్టీల్ బాటిల్తో పిల్లలతో స్టార్ట్ చేపిస్తే ఇవన్నీ పెద్ద పెద్ద సమస్యలను అవాయిడ్ చేయొచ్చు అని చెప్పేసి ఈ స్టీల్ బాటిల్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ రెండు అంశాల మీద మానవతా ఫౌండేషన్ స్టార్ట్ అయింది. అదేవిధంగా చాలా కార్యక్రమాలు చేస్తున్నారు బయట. సో పిల్లలకి స్కూల్ బ్యాగ్తో కానీ, వాళ్ళకి ఎగ్జామ్స్ టైంలో వాళ్ళకి కావాల్సిన ఇన్పుట్స్ కానీ మెటీరియల్స్ కానీ ఇవ్వడం అట్లాంటిది. అలాగే మహిళలకి వాళ్ళ సమస్యల గురించి చాలా మంది తెలియదు. వాళ్ళ నెల రోజుల్లో జరిగే సమస్యల గురించి ప్రపంచంలో చాలా మంది తెలియదు. సో మీకు తెలుసా మీ అమ్మ వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతుంటారో తెలుసా? ఏ ఇబ్బంది పడుతుంటారు? దేని గురించి ఇబ్బంది పడుతుంటారు మీ అమ్మ వాళ్ళు? ఆరోగ్యమైన సమస్యల గురించి. నాకు తెలిసి మీ దాంట్లో ఎవరు తెలుసు? ఎవరు తెలియదు కదా అమ్మ వాళ్ళు ఏ సమస్యలు పడుతున్నారని. ఒక్కోసారి మీ ఇంట్లో ఉన్న పేరెంట్స్ అమ్మనైనా లేకపోతే అక్క వాళ్ళైనా చెల్లెలు అడగండి, మీకు ఏ సమస్యలు ఉంటాయి జనాలు ఆరోగ్య సమస్యలు నెలలో అని. సో వాళ్ళు చాలా బాధలు చెప్పుకుంటారు. సో అట్లాంటి వాటిలో సగం బాధలు యాక్చువల్గా అవి బాధలు కావు, అవి జనరల్గా వచ్చే సమస్యలు కాదు, అసలు అవి చాలా నార్మల్ అని చెప్పడానికి మా ప్రయత్నం. సో మానవతా ఫౌండేషన్ ఫర్ మెన్స్ట్రుయేషన్ అనే ప్రాజెక్ట్ స్టార్ట్ చేసి వాళ్ళ ఉన్న సమస్యలకి ఇవి సమస్యలే కావు, చాలా నార్మల్, ఇలాంటి వాటి గురించి భయపడొద్దు, ఇబ్బంది పడొద్దు అనే అంశాన్ని ప్రజల్లో తీసుకోవడానికి మానవతా ఫౌండేషన్ ట్రై చేస్తుంది. సో ఇంత మంచి అవకాశం ఇచ్చిన మా వనవాసి కళ్యాణ్ పరిషత్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. Thank you.
మీకు ఈ బాటిల్ ప్రసాద్ గారు రండి రండి రండి.
అందరం దిగుదాం ఫొటోస్, మీరు కూడా
అందరు తీసుకున్నాక అట్లనే
అట్లా పట్టు.
వరకు అటక్ నుంచి అటక్ వరకు అన్ని ప్రాంతాల్లో గిరిజనుల యొక్క వికాసం కొరకు పనిచేస్తున్న ఆర్గనైజేషన్. మరి మీకు ఇంత మానవతా దృక్పథంతో మానవతా ఫౌండేషన్ వాళ్ళు బ్యాగులు ఇవ్వడం, వాటర్ బాటిల్, మనం పంచ పరివర్తనం అంటున్నాం. దేశంలో మొత్తం ఇప్పుడు దేశం మొత్తం గత 100 సంవత్సరాలైన కారణంగా ఆర్ఎస్ఎస్ పంచ పరివర్తన మీద నడుస్తుంది. ప్లాస్టిక్ ని నిరోధించాలి, పర్యావరణాన్ని కాపాడాలి, కుటుంబ ప్రబోధన, అదేవిధంగా సామాజిక సమరసత, ఈ విషయాల మీదనే మనమంతా పనిచేస్తున్నాం. దానికి తోడుగా మానవతా ఫౌండేషన్ వారు మనకు తోడై ఇంకా ఈ కార్యక్రమాన్ని వృద్ధి చెందడానికి, వృద్ధిపరచడానికి ఎంతో తోడ్పడుతుందని ఆశిస్తున్నాం. ఈ వందనాలు. అక్కడ పారిజాత గురువు. కానీ నేను కూడా అక్కడ వెళ్ళినప్పుడు నాకంటే జగాల్ రెడ్డి వీళ్ళతో పాటు ఉండే బావ, వాళ్ళ నాన్నగారు ఎక్కడుంటే అక్కడే పోయి గవర్నమెంట్ పాఠశాలలో చదువుకొని ఈ స్థాయికి ఆమె వచ్చిందంటే మీరు కూడా స్ఫూర్తి తీసుకొని మంచిగా చదువుకొని మీరు ఇట్లా తిరుగుతారు, ఎక్కడ ఉన్న అక్కడ తిరిగి అటువైపు తిరిగండి.
బ్యానర్ ఇవన్నీ వస్తాయి.
ఇక్కడ మళ్ళీ
సార్ తెచ్చాడు సార్, గ్లాస్ తెచ్చాడు బాబు కూడా.
టిఫిన్ చేయాలి, టైం అంతా కొట్టేస్తున్నారు.
అట్లా కాదు, టైం ఉంది కూడా మనకి. బ్రేక్ఫాస్ట్ చేసి చేసాను వస్తా, బాక్స్ అంటే తెచ్చుకుంటా బ్రేక్ఫాస్ట్.
బాక్స్ తెచ్చుకుంటాం అనుకున్నాం, మార్నింగ్ ఉంది కదా.
సరే, వాళ్ళకి కౌంటర్ వేయాలని మనం ఈ ప్లేస్ కరెక్ట్.
ఎట్లా అయిపోయినా చెప్తా.
నా పేరు నిమ్మల సిద్ధార్థ. నేను శ్రీ సరస్వతి శిశు మందిర్లో చదువుకుంటున్నాను. వనవాసి కళ్యాణ పరిషత్తులో నివసిస్తున్నాను. మానవత ఫౌండేషన్ వారు ఈరోజు మాకు బాటిల్ బ్యాగులు ఇచ్చి ఎంకరేజ్ చేశారు. అందుకని నేను కూడా మంచిగా చదువుకొని ఉన్నత స్థాయికి ఎదిగి ఇలాంటి వారికి సహాయం చేయాలని ధన్యవాదాలు.
ఇవాళ 20 సంవత్సరాలు ప్రారంభమైంది.
నా పేరు నిమ్మల అఖిల్.
అలా ప్రారంభమైంది.
నేను 6వ తరగతి చదువుకుంటున్నాను. మా స్కూల్ పేరు ZPHS boys school.
అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా గవర్నమెంట్ ఏజెన్సీలో కూడా సమాజ నారాయణ నుండి సేకరించి పనిచేస్తారు.
వనవాస కళ్యాణ పరిషత్లో చదువుకుంటున్నాను. మానవత ఫౌండేషన్ వారు వచ్చి మాకు స్కూల్ బ్యాగ్స్, బాటిల్ ఇచ్చి ఎంకరేజ్ చేసినందుకు వాళ్ళకి చాలా చాలా ధన్యవాదాలు.
Welcome to MeeTV news. నేను మీ ప్రసాద్. ప్రస్తుతం మనం అచ్చంపేటలో వనవాస కళ్యాణ పరిషత్ ఇక్కడ ఏదైతే మనకు చెంచులకు సంబంధించి ఒక స్కూల్లో ఉన్నామో ఇక్కడ వారు మనకు అశోక్ రెడ్డి గారు ఉన్నారు, ఉపాధ్యక్షులు. వారిని అడిగి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ముందుగా మీకు నమస్కారం అండి. ఈరోజు ఒక చెంచుల స్కూల్కి సంబంధించిన విషయాల కోసం మేము ఇంత దూరం రావడం జరిగింది. చెప్పండి సార్, ఈ విషయాలు ఎట్లా ఉంటాయి, పిల్లలు ఎట్లా ఉంటారు?
వాస్తవానికి ప్రిమిటివ్ ట్రైబ్స్ గురించి పనిచేసేట ఆర్గనైజేషన్ వనవాసి కళ్యాణ పరిషత్. ఇది 1952లో దేశంలో మొదటిసారిగా రమాకాంత్ దేశపాండే గారు ప్రారంభం చేసిండ్రు. ఇది మన తాన 1980లో నుంచి వనవాసి కళ్యాణ పరిషత్ మన ప్రాంతంలో ప్రారంభమైంది. 2000 సంవత్సరం నుంచి హాస్టల్ నిర్మాణం చేస్తున్నాం. 2006లో పక్క బిల్డింగ్ కట్టించి ఈ ఒక 35 మంది విద్యార్థులు మా కెపాసిటీ కరోనా పీరియడ్లో కొంత తగ్గింది. అయినా కానీ నిరంతరం వాళ్ళు వనవాసులకు ఉన్నటువంటిది అంటే నచ్చకుంటే వాడు ఏం చెప్పకుండానే వెళ్ళిపోతాడు. కనుక ప్రిమిటివ్ వీళ్ళు వేరే జనజాతితో కలిసి ఉండలేకపోతారు. కాబట్టి మనం ఒక హాస్టల్ మనం నిర్వహిస్తే బాగుంటుందనే ఉద్దేశంతో 2000 సంవత్సరంలో హాస్టల్ ప్రారంభమైంది. అట్లా ప్రతి సంవత్సరం 10th class వరకు చదివి ఆ తర్వాత హైదరాబాదులో మొత్తం కాలేజీ విద్యార్థులకు అక్కడ ఉన్నది. మొత్తం మన తెలంగాణలో 6 ఆవాసాలు ఉన్నాయి ఇటువంటివి. అట్లా ఈ చెంచులు వీళ్ళని మన తాన చెంచులనే ఎందుకు ఎన్నుకోవాల్సి వచ్చిందంటే వీళ్ళకు కొండ జాతుల్లో ఉన్నట్టు అడవిలో ఉన్నటువంటి వనవాసులు వీళ్ళు వాళ్ళ స్కూళ్ళు ఉంటాయి, కానీ అక్కడ టీచర్ పోవడానికి కూడా ఇబ్బంది ఉంటారు. కానీ ఆ టీచర్ని కూడా ప్రశ్నించేటువంటి వాళ్ళని మానిటరింగ్ చేయడానికి కూడా వీలు లేదు. కాబట్టి అటువంటి ప్రాంతాల నుంచి మనం చెంచు విద్యార్థులు తీసుకొచ్చి మనం ఇక్కడ విద్య సరస్వతి శిశు మందిర్, కొంతమంది గవర్నమెంట్ పాఠశాలకు వెళ్తున్నారు వీళ్ళు. ఆ తర్వాత మన విద్యతో పాటు వీళ్ళకు విలువిద్యను కూడా మారథాన్, ఈ 42 కిలోమీటర్ల మారథాన్ కూడా మనం ప్రతి సంవత్సరం 4 సంవత్సరాలకు ఒకసారి మారథాన్, ప్రతి సంవత్సరం నేషనల్ మీట్ మన విద్యార్థులు గత సంవత్సరం కూడా నేషనల్ మీట్ విలువిద్యా పోటీలకు వెళ్ళడం జరిగింది.
ఇక్కడ ఈ వసతి గృహంలో సుమారుగా ఎంతమంది ఆదివాసీ పిల్లలు ఉంటారు? దాదాపుగా మీ అనుభవం అంటే ఎన్ని సంవత్సరాల నుంచి మెయింటైన్ చేస్తున్నారు? ఈ చదువుతో పాటు వాళ్ళకి తెలిసిన ఒకటి చదువు అంటే ఇబ్బందికరంగా ఉంటుంది వాళ్ళకి, రెండోది విలువిద్య, వాళ్ళకి ఆల్రెడీ అది పుట్టుక నుంచే వాళ్ళకు అది ఒక దినచర్యగా మారిపోతుంది. తర్వాత వీళ్ళకి ఇంకేదన్నా స్పోర్ట్స్ అలాంటి ఆటలు, ఇంకేమైనా పాటలు అలాంటివి ఏమైనా మీరు ఎంకరేజ్మెంట్ చేస్తూ ఉన్నారా?
మనం ప్రతి సంవత్సరం ఇక్కడ ఖోఖో, కబడ్డీ, ఆ తర్వాత విలువిద్య, వాళ్ళకు వెన్నతో పుట్టినటువంటి విలువిద్య. దీంతో పాటు వాళ్ళకు మిల్కా సింగ్ అనేటువంటి వ్యక్తి వీళ్ళ చెంచుల్లో స్టామినా ఎక్కువ ఉంటుందని చెప్పినందుకు మనం మారథాన్ 42 కిలోమీటర్ రన్ చేసేటువంటి మారథాన్ కూడా 4 సంవత్సరాలు ఒకసారి నిర్వహిస్తున్నాం. కానీ ప్రతినిత్యం ప్రాక్టీస్ చేస్తుంటారు మన యొక్క పిల్లలు. దాని కారణంగా 42 కిలోమీటర్లు పరిగెత్తగలుగుతున్నారు. మరి అటువంటి స్టామినా కొరకు వాస్తవానికి వీళ్ళకు జెనెటిక్గానే చెంచులందరికీ రక్తహీనత చాలా తక్కువ ఉంటుంది. ఆ విషయం కూడా మనం అనామిక అనే ఒక ప్రాజెక్టు ద్వారా పిల్లలకు ఏమి పల్లిపట్టీలు, చిరుధాన్యాలతో ఉన్నటువంటి ఒక ప్రాజెక్టు కూడా మేము నిర్వహిస్తాం. అదేవిధంగా నల్లమల ప్రాంతంలో ఉన్నటువంటి 175 చెంచు కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళకు కూడా ఈ యొక్క అనామిక ద్వారా ఇవ్వాలని ప్రయత్నం చేస్తున్నాం. దానికి మానవతా ఫౌండేషన్ వారు కూడా సహకరిస్తారు. ఇక వీళ్ళ ద్వారా మేము జైంట్గా చెంచుల వికాసం కొరకు పనిచేస్తే బాగుంటుందని నా యొక్క అభిప్రాయం.
ఆదివాస పిల్లల కోసం మానవత ఫౌండేషన్ ఇంత దూరం వచ్చి మీకు ఇలా సహాయం అంటే బ్యాగులు కావచ్చు, వాళ్ళకు ఆరోగ్యం బాగుండాలని స్టీల్ బాటిల్ కూడా వాళ్ళకి ఇలా డొనేట్ చేయడం జరిగింది. వారికి మీ ఆదివాస పిల్లల తరపున, ఈ వనవాస స్కూల్ తరపున మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
మానవతా ఫౌండేషన్ అని వాళ్ళ పేర్లనే వాళ్ళ యొక్క మానవతను చాటుకున్నట్టు విధంగా ఉంది. అదేవిధంగా ఈ ఫౌండేషన్ ద్వారా మా విద్యార్థులకు ఆరోగ్యంగా ఉండాలని ప్లాస్టిక్ బాటిళ్ళు ఇవ్వకుండా స్టీల్ బాటిళ్ళు, స్కూల్ బ్యాగులు ఇచ్చి మా పిల్లలను ఎంతో ఎంకరేజ్ చేసి 4 విషయాలు చెప్పిన కారణంగా మేము కూడా వచ్చి భవిష్యత్తులో మేము కూడా మంచి ఉన్నత చదువు మేము మీ లేకనే చేస్తామని మేడం గారు డాక్టర్ రమ్య గారికి పిల్లలు అభయం ఇచ్చిండ్రు. అట్లా వీరికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు చెప్తున్నాం అన్నట్టు మానవత.
Thank you అండి. మరికొన్ని విషయాలు మరికొన్ని మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. వనవాసి కళ్యాణ పరిషత్ ఇక్కడ చెంచుల పిల్లలు అంటే వసతి గృహం దగ్గర ఉన్నాము. ఇక్కడ మానవత ఫౌండేషన్ వారికి ఇవాళ కొంచెం స్కూల్ బ్యాగ్స్ కావచ్చు, వాటర్ బాటిల్ డొనేట్ చేయడానికి ఇంత దూరం వచ్చారు. మేడం చెప్పండి, ప్రధానంగా మీరు ఇంత దూరం వచ్చి వాళ్ళకు పిల్లల్ని ఎంకరేజ్మెంట్ చేయడానికి ప్రధాన కారణం ఏంటి?
నమస్కారం అండి. నేను doctor Ramya, founder of Manavata foundation. So Manavata foundation అనేది మెయిన్గా విద్య ప్లస్ వైద్యం అనే రెండు ముఖ్య గోల్స్ పెట్టుకొని పనిచేస్తూ ఉంది. ఇక్కడికి ముఖ్యంగా రావడానికి కారణం ఏంటి అంటే, ఇప్పుడు మన వనవాసి కళ్యాణ పరిషత్ జిల్లా ఉపాధ్యక్షులైనటువంటి అశోక్ రెడ్డి గారు, సాగర్ గారు ఒకసారి కలిసిన సందర్భంలో వాళ్ళ సంస్థ గురించి చెప్పారు. ఇక్కడ ఎంతో మంది సింగిల్ పేరెంట్ పిల్లలు కానీ, ఆర్ఫన్స్ని కానీ వాళ్లకు ఆశ్రయం ఇచ్చి, దాంతోపాటు వారికి సరైనటువంటి పౌష్టిక ఆహారాన్ని, ఆహారంతో పాటు విద్యను అన్ని రకాలుగా సమకూర్చి వాళ్ళను తీర్చిదిద్ది సమాజానికి ఒక గొప్ప పౌరులుగా అందిస్తూ ఉన్నారు. ఎన్నో సంవత్సరాల నుంచి ఈ సంస్థ నడుపుతూ ఉంది. వారు చేసే దాంట్లో మాది చాలా తక్కువగా నేను భావిస్తూ ఉన్నాను. సో ఒకసారి ఈ పిల్లలను చూసి వాళ్ళకి ఏమైనా అవసరాలు ఉంటే మానవతా ఫౌండేషన్ తరపున వాళ్ళకు హెల్ప్ చేయాలని చెప్పి మేము నిర్ణయించుకున్నాము. దానికి తోడుగా ఈరోజు ముఖ్యంగా ఒకసారి పిల్లల పరిస్థితులు ఏంటి, వాళ్ళ అవసరాలు ఏంటి అని తెలుసుకోవడానికని చెప్పి మా సంస్థ సభ్యులందరూ కూడా ఒకసారి వెళ్దాం మేడం అని చెప్పారు. సో ఊరికే రాకుండా పిల్లలకు ఒక స్కూల్ బ్యాగు, ఒక క్వాలిటీ బ్యాగు, ఇప్పుడు వాళ్ళు చదువుతున్న స్కూల్లో చాలామంది పేరెంట్స్ డబ్బులు పెట్టి మంచి బ్యాగ్స్ కొనిస్తూ ఉంటారు పిల్లలకి. సో ఇక్కడున్న పిల్లలకి మనం కూడా ఒక మంచి స్కూల్ బ్యాగ్, వాళ్ళకు ఒక 3-4 సంవత్సరాలుగా యూజ్ అయ్యే ఒక క్వాలిటీ బ్యాగ్ ఇవ్వాలని చెప్పి స్కూల్ బ్యాగ్తో పాటు వాళ్ళు స్కూల్కి ఏదైతే ప్లాస్టిక్ బాటిల్స్లో వాటర్ తీసుకెళ్తా ఉంటారో అలా కాకుండా ఒక స్టీల్ బాటిల్ 1 లీటర్ బాటిల్ వాళ్ళకు ఇచ్చేద్దామని చెప్పి ఇక్కడికి వచ్చాము. ఇది జస్ట్ మేము చేస్తున్న వాటిలో ఒక చిన్న ప్రయత్నం. ఫస్ట్గా పిల్లలకు ఇవి ఇచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చి ఆ పిల్లలతో మాట్లాడి వాళ్ళ అవసరాలు ఏంటి, ఇంకా వాళ్ళకి ఏం కావాలి ఏంటి అనేది మాకు ఇక్కడికి వచ్చిన తర్వాత అర్థమైంది. సో మానవతా ఫౌండేషన్ తరఫున ఈ వనవాసి కళ్యాణ పరిషత్లో ఉన్న పిల్లలందరికీ కూడా కావాల్సిన సహాయ సహకారాలు నేను కానీ మా టీం మెంబర్స్ కానీ అందరం కలిసి అందిస్తామని చెప్పి కోరుకుంటున్నాను.
ఈ నల్లమల్ల ప్రాంతంలో ఈ ఆదివాసుల అంటే ఆదివాసులకి అక్షర జ్ఞానం చాలా తక్కువ ఉంటుంది. వాళ్ళ పిల్లలు చదివించాలనే ఆలోచన ఉంటుంది. ఇప్పుడిప్పుడు వాళ్ళు బయటకు వస్తున్నారు. ఈ ప్రాంతంలో చాలా వరకు ఇంకా పిల్లలు ఉన్నారు. భవిష్యత్తులో మీ ఆలోచన ఎట్లా ఉండబోతుంది ఈ ప్రాంతంలో?
తప్పకుండా అండి. ఎక్కడైతే పిల్లలకు విద్యా, వైద్యం ఈ రెండింటి అవసరాలు ఏమున్నా కూడా వాటన్నిటిని కూడా వాళ్ళ అవసరాలకు తగ్గట్టుగా పనిచేయడానికి మానవతా ఫౌండేషన్ ఎప్పుడు కూడా ముందుంటుంది. అంతేకాకుండా ఈరోజు మళ్ళీ ఇంకొక చెంచు గ్రామానికి కూడా వెళ్ళి అక్కడ ఒక సుమారు 50 మంది మహిళలకు వాళ్ళ వైద్య సదుపాయాలు ఎలా, వాళ్ళకు కావాల్సినటువంటి మెన్స్ట్రల్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నాయా దాని గురించి కూడా ఈరోజు మేము నెక్స్ట్ అక్కడికి వెళ్ళి ఇంకొక ప్రోగ్రామ్ చేయదలుచుకున్నాం.
Thank you madam. మానవత్వం చాటుకున్న మానవత ఫౌండేషన్ నుంచి ఇక్కడ ఆదివాసీ పిల్లలకు నిజంగా సహాయం చేయాలని దాదాపుగా Kalwakurthy నుంచి ఇక్కడికి దాదాపు 60 కిలోమీటర్లు జర్నీ చేసి ఈ మరొకసారి మానవత్వం చాటుకున్న వారికి నిజంగా కృతజ్ఞతలు చెప్తున్నాను. Thank you so much. చూస్తున్నాను MeeTV news Achampet నుండి.